Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఈ person కోసం wait చేయాలా are move on అవ్వాలా అనేది చూద్దాం. సో మీరు ఎవరి కోసం అయితే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్కి మీకు కాన్ఫ్లిక్ట్స్ ఉంటే కనుక ఆ person కోసం మీరు wait చేయాలా ఇంకా ఆర్ ఎల్స్ మూవ్ ఆన్ అయిపోవాలా అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెసనేట్ అవుతే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు అని చెప్పి స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఇది కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఒక 1 or 2 message మాత్రమే మీకు వస్తాయి. కంప్లీట్ మెసేజ్ అయితే మీకోసం కాదు, అది అర్థం చేసుకోండి. సో మీకు మీ లైఫ్లో కరెంట్ ఎనర్జీస్ ఏంటి, మీకు అసలు ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కోసం నేను కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. సో that మీకు మీ పర్సనల్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అని చెప్పి మీకు అర్థమవుతుంది. Because ఈ జనరల్ కలెక్టివ్ రీడింగ్స్లో ఏంటి అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్స్ చూస్తారు, డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉంటాయి ఒక్కొక్కళ్ళకి. సో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెసేజ్ వస్తుందన్నమాట. సో అన్ని మెసేజెస్ మన కోసమే అని అయితే కాదు. సో ఇప్పుడు మీకు మీ సిచ్యువేషన్లో ఏం జరగాలి, ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలంటే మాత్రం డెఫినెట్గా పర్సనల్ రీడింగ్స్ యూజ్ అవుతాయి. సో అలా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలి, అది అవసరం అనుకుంటే మాత్రం డెఫినెట్గా పర్సనల్ రీడింగ్స్కి కాంటాక్ట్ చేయండి. ఓకేనా? అండ్ ఎవరైనా ఈ వీడియోస్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే కనుక thank you so much for watching this videos అండి. అండ్ అలాగే welcome to the channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thanks lot. మీ విషెస్కి, మీ కమెంట్స్ అందరికీ, మీ సపోర్ట్కి thanks a lot for everything. And ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తుంటాయి. ఓకేనా? సో ఇంక మరి చూద్దాము మన వీడియోలో ఎలాంటి మెసేజ్ మీకు రాబోతున్నాయి అని చెప్పి. మీరు ఎవరి గురించి అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని అప్పుడు వీడియో చూడండి. అండ్ అలాగే తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి. సో చూద్దాం మరి. Universe please tell me, will my collective have to wait for their partners or they have to move on? So collectives ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పార్ట్నర్ కోసం wait చేయాలా ఆర్ మూవ్ ఆన్ అవ్వాలా చెప్పండి యూనివర్స్. కలెక్టివ్స్ వాళ్ళ పార్ట్నర్ కోసం wait చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా చెప్పండి universe. Yes or no? Wait చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా చెప్పండి.
Seven of Cups, Four of Wands, Ace of Pentacles, the Empress, the Magician, Three of Wands, Six of Pentacles and the Devil. Okay. And Knight of Pentacles. Okay. So ఇక్కడ మీకు యూనివర్స్ ఏం చెప్తున్నారు అంటే, మీరు ఈ person నుంచి మూవ్ ఆన్ అవ్వాలా, వెయిట్ చేయాలా అంటే గనక మీకు యాక్చువల్లీ చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు వేరే ఆప్షన్స్ ఉన్నాయి ఆర్ వేరే ఆప్షన్స్ మీ దగ్గరికి రాబోతున్నాయి. సో అది ఎలాంటి ఆప్షన్ అయినా అయి ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక రొమాంటిక్ పార్ట్నర్ కోసం ఈ వీడియో చూస్తుంటే కనుక, అంటే ఒక మ్యారేజ్ కోసం చూస్తుంటే ఈ person కోసం అంటే కనుక, మీకు ఆల్రెడీ ఫ్యామిలీలో మ్యాచెస్ చూస్తున్నారు అనుకుంటే కనుక, అలా మీకు డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఆప్షన్స్ మీకు ఉంటాయి. సో అలాంటి మల్టిపుల్ ఆప్షన్స్ మీ దగ్గరకు వచ్చినప్పుడు కరెక్ట్గా చూస్ చేసుకోమని యూనివర్స్ చెప్తున్నారు. సో ఇక్కడ మీరు ఈ person కోసం వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా అంటే కనుక యూనివర్స్ ఏం చెప్తున్నారంటే, మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అదే మీ లైఫ్లోకి వస్తుంది. ఓకేనా? సో మీరు మేనిఫెస్ట్ చేసే దాన్ని బట్టి మీకు రిజల్ట్స్ అనేవి వస్తుంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హీల్ అవ్వాలి. ఈ సిచ్యువేషన్లో ఈ person గురించి చాలా చాలా డీప్ థింకింగ్ చేస్తున్నారు, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో మీరు ఉన్నారు అండ్ చాలా హీల్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ కాన్ఫ్లిక్ట్స్ నుంచి, ఆర్గ్యుమెంట్స్ నుంచి బయటికి రావాలి, హీల్ అవ్వమని యూనివర్స్ చెప్తున్నారు. బట్ ఈ person కోసం మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా అంటే కనుక డెఫినెట్గా వెయిట్ చేయమని నాకు మెసేజెస్ వస్తున్నాయి. Because Ace of Pentacles and Six of Pentacles. ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఒక న్యూ బిగినింగ్స్, ఒక న్యూ ఆపర్చునిటీస్ మీ దగ్గరికి రాబోతున్నాయి. అండ్ ఆల్సో బ్యాలెన్స్ వస్తుంది ఫ్యూచర్లో మీ ఇద్దరికి మధ్యలో. సో వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలంటే డెఫినెట్గా వెయిట్ చేయొచ్చు అనే చెప్తున్నా. Because ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 70% పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. So Ace of Pentacles and Six of పెంటికల్స్తో మీకు ఒక న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ఫాస్ట్ ఫార్వర్డ్ ఒక మూమెంట్స్ అనేవి మీ లైఫ్లోకి వస్తుంటాయి అన్నమాట. ఒక న్యూ బిగినింగ్స్ అవి కూడా చాలా చాలా ఫాస్ట్గా, మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయనంత ఫాస్ట్గా ఒక న్యూ ఆపర్చునిటీస్ మీ దగ్గరకు వస్తున్నాయి. సో వాటిని యూటిలైజ్ చేసుకోండి. అండ్ అలాగే ఒక బ్యాలెన్స్ అనేది రాబోతుంది మీకు ఈ సిచ్యువేషన్లో. సో మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తారో మీకు అదే వస్తుంది. ఈ పర్సన్తో మీకు కావాలి రిలేషన్షిప్ లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటే మీరు అది మేనిఫెస్ట్ చేస్తే అదే వస్తుంది. లేదు ఈ person నాకు వద్దు, నేను మూవ్ ఆన్ అయిపోతాను, వేరే ఆప్షన్స్ని నేను చూస్ చేసుకుంటాను అనుకుంటే కనుక మీకు ఆ ఆప్షన్సే వస్తాయి. సో డెసిషన్ మీ చేతిలోనే ఉంది. బట్ యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే మీకు ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, చాలా బ్యాలెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో మూవ్ ఆన్ అయిపోతారా, వెయిట్ చేస్తారా అంటే యూనివర్స్ అయితే వెయిట్ చేయమని చెప్తున్నారు. బట్ మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉండడం వల్ల, మీరు మల్టిపుల్ సిచ్యువేషన్స్లో ఉండడం వల్ల మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తారో మీకు అదే వస్తుంది. సో మేనిఫెస్ట్ చేసేది కరెక్ట్గా చేయండి. మీకు ఈ పర్సనా, ఈ రైట్ పర్సనా కాదా అనేది ఫస్ట్ మీరు ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోండి. మీరు ఎప్పుడైతే మీకు మల్టిపుల్ చాయిసెస్ మీ ముందు ఉన్నప్పుడు మీరు ఈ పర్సనే కావాలి అని మీరు చూస్ చేసుకుంటే కనుక డెఫినెట్గా ఆ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్స్ అవుతాయి, ఒక బ్యాలెన్స్ వస్తుంది, హీల్ అవుతారు మీరు ఈ పొజిషన్లో. అండ్ ఆల్సో చాలా చాలా కంట్రోలింగ్ ఎనర్జీస్ ఉన్నాయన్నమాట మీకు. ఒకవేళ ఈ పర్సన్ కనుక మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు అనుకుంటే ఆలోచించండి ఒకటికి రెండు సార్లు, ఈ పర్సన్ నాకు రైటా రాంగా అని. అండ్ ఆల్సో ఈ పర్సన్కి మీకు కూడా ఈ పర్సన్ అంటే చాలా అబ్సెసివ్ ఫీలింగ్స్ అనమాట. అండ్ ఆల్సో ఎట్లా అంటే అసలు ఆ పర్సన్ని చూడకుండా ఉండలేరు, మాట్లాడకుండా ఉండలేరు, అట్లీస్ట్ దూరం నుంచి అయినా చూద్దాము, చాలా ఫిజికల్లీ అట్రాక్టెడ్ అనమాట మీరు ఈ పర్సన్కి. సో అందుకనే ఈ పర్సన్ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీకు ఈ పర్సన్ కరెక్ట్ అనిపిస్తే మీరు వెయిట్ చేయండి, లేదు అంటే మూవ్ ఆన్ అవ్వండి. If in case మీరు ఈ పర్సన్ని చూస్ చేసుకుంటే మాత్రం డెఫినెట్గా ఈ పర్సన్తో న్యూ బిగినింగ్స్ అవుతాయి. Because చాలా అబ్సెసివ్ ఫీలింగ్స్ ఉన్నాయి ఒకరి మీద ఒకరికి. అండ్ ఆల్సో ఎలా అంటే ఈ సిచ్యువేషన్ గురించి ఆలోచించి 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 మీరు చాలా అడిక్షన్స్కి కూడా లోన్ అవుతున్నారు. అడిక్షన్స్ ఏవైనా అయి ఉండొచ్చు. అంటే కొంతమందికి స్మోకింగ్, డ్రింకింగ్ అలాంటి అడిక్షన్స్ అవుతాయి. కొంతమందికి ఎక్కువగా ఫోన్ చూడడం ఒక అడిక్షన్ అవుతుంది. కొంతమందికి ఎక్కువగా టైం వేస్ట్ చేయడం, అంటే వర్క్ని చేయాల్సిన టైంలో చేయకుండా స్కిప్ చేసేసేయడం, లేజీగా ఉండడము, అంటే ఒక అన్ఫార్మేటెడ్ లైఫ్ స్టైల్కి అలవాటు పడడము, అంటే లేట్గా కైండ్ ఆఫ్ లేట్ డిన్నర్ చేయడం, లేట్ లంచ్ చేయడం, అంటే ఒక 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 ప్రాసెస్ అనేది ఉండదన్నమాట. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ లేచే వరకు ఒక అన్ఫార్మేటెడ్ లైఫ్ స్టైల్ని లీడ్ చేయడం అనమాట. సో అలాంటి కైండ్ ఆఫ్ అడిక్షన్స్ అనేవి మీకు ఉన్నాయి. సో మీరు అంటే మిమ్మల్ని మీరు ఒక ప్రొటెక్టివ్ వేలో ఒక డెసిషన్ తీసుకుంటే కనుక మీకు న్యూ బిగినింగ్స్ ఖచ్చితంగా ఉన్నాయి, న్యూ ఆపర్చునిటీస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. అండ్ ఆల్సో ఒక రిలేషన్షిప్లోనే కాదు, ఒక కెరియర్ వైజ్గా కూడా మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి. సో యూటిలైజ్ చేసుకోమని యూనివర్స్ చెప్తున్నారు. Because మీకు బ్యాలెన్స్ వస్తుంది. అది ఎలాంటి బ్యాలెన్స్ అంటే మీరు ఎలాంటి కైండ్ ఆఫ్ ఒక బ్యాలెన్సింగ్ రిలేషన్షిప్ని ఈ పర్సన్తో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాంటి కైండ్ ఆఫ్ బ్యాలెన్స్ మీకు వస్తుంది. Because మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో, ఏదైతే అబ్సెసివ్గా థింక్ చేసి ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకుంటారో అదే మీకు యూనివర్స్ మీకు ఇస్తుంది అనమాట. సో యూనివర్స్ చాయిస్ మీకే వదిలేస్తున్నారు, వెయిట్ చేయాలా మూవ్ ఆన్ అవ్వాలా అనేది. మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తే అదే ఇస్తా అని యూనివర్స్ చెప్తున్నారు. సో మీరు ప్రాపర్గా ఆలోచించి అప్పుడు డెసిషన్ తీసుకోండి. ఏదో సడన్గా ఈ పర్సన్ నాకు కావాలి అని ఒక అంటే ఒక నెగెటివ్ వేలో అయితే తీసేసుకోవద్దు. Because ఇక్కడ నెగెటివ్ కంట్రోలింగ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి అనమాట. మేబీ కొంతమంది టాక్సిక్ రిలేషన్షిప్లో ఉండుండొచ్చు. సో అలాంటి టాక్సిక్ పర్సన్ మీకు అవసరమా కాదా అనేది మీరు అర్థం చేసుకొని వద్దు అనుకుంటే వేరే పాజిటివ్ని మేనిఫెస్ట్ చేయండి, దానివల్ల పాజిటివిటీ వస్తుంది. లేకపోతే లేదు అంటే ఈ పర్సన్ లేదు, ఈ పర్సన్ నాకు కరెక్టే, మేమిద్దరం హ్యాపీగా బ్యాలెన్స్ చేసుకోగలము అని మీకు అనిపిస్తే డెఫినెట్గా పాజిటివ్గా ఆలోచించండి ఈ person కోసం. Because మీరు తీసుకునే డెసిషన్ వల్లే మీ బ్యాలెన్స్ అనేది వస్తుంది. సో అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఆల్సో ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తారంటే ఒక ఎంప్రెస్ లాగా చూస్తారనమాట. సో ఆబ్వియస్లీ ఈ పర్సన్కి అయితే మిమ్మల్ని మిస్ చేసుకోవాలని లేదు. Because ఈ పర్సన్ చాలా డెవిల్ ఎనర్జీస్లో ఉన్నారు. అంటే చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. మీతో ఎప్పుడెప్పుడు ఉండాలా, మీతో ఎప్పుడెప్పుడు టైం స్పెండ్ చేయాలా అని ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఒక బ్యూటిఫుల్ పర్సన్ లాగా చూస్తున్నారు. మీరు చాలా అందంగా ఉంటారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటారు. అసలు ఇంత బ్యూటిఫుల్ పర్సన్ని నేను ఎలా మిస్ అవుతాను, ఎలా అయినా ఈ పర్సన్ నేను దక్కించుకోవాలి అనే ఒక ఎనర్జీస్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. సో ఈ పర్సన్ క్యారెక్టరిస్టిక్స్ మీకు తెలుస్తాయి కాబట్టి యాజ్ పర్ your situation మీరు ప్రాపర్గా డెసిషన్ తీసుకోండి. యూనివర్స్ అయితే మీకు న్యూ ఆపర్చునిటీస్ ఉన్నాయని చెప్తున్నారు. బట్ మీరు తీసుకునే డెసిషన్ బట్టి, మీరు మేనిఫెస్ట్ చేసే దాన్ని బట్టి మీకు ఈ person కోసం, ఈ పర్సనే మీ లైఫ్లోకి వస్తారా లేకపోతే ఇంకొక న్యూ పర్సన్ వస్తారా అనేది మీరు తీసుకునే డెసిషన్ని బట్టే ఆధారపడి ఉంటుంది. ఓకేనా? సో మేనిఫెస్టేషన్ మీరు కరెక్ట్గా చేయండి, దానివల్ల మీకు లైఫ్లో ఒక బ్యాలెన్స్ వస్తుంది. ఓకేనా? సో ఇదన్నమాట. ఇంకా చూద్దాం మరి అసలు మీరు ఈ person కోసం ఉండాలా, వెయిట్ చేయాలా వద్దా అని చెప్పి. So universe please tell me, will my collective needs to wait or they have to move on? Please tell me universe, will my collective need to wait for this person or move on? Let's clarify universe, please clarify. This person wants to move on from this person or they want to wait? Please clarify universe. Five of Swords, the Chariot, the Moon, Knight of Wands, Death and Rebirth, and King of Swords. Okay. And the Page of Cups. Okay. So ఇక్కడ ఏంటి అంటే మీరు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారనమాట. సో ఇక్కడ ఈ సిచ్యువేషన్లో మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా అంటే కనుక మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాలెన్స్లోకి రావాలి. Because the చారియట్తో పాజిటివ్ నెగిటివ్స్ రెండు ఉంటాయి. వాటిని మీరు బ్యాలెన్స్ చేయగలను అని మీకు అనిపిస్తే కనుక డెఫినెట్గా మీకు ఒక బ్యాలెన్స్ అనేది వస్తుంది. అండ్ ఫాస్ట్ ప్యాషనేట్ కమ్యూనికేషన్ అనేది మీకు వస్తుంది అనమాట మీ పర్సన్ నుంచి. సో అది ఎలాంటి కైండ్ ఆఫ్ రిజల్ట్స్ని ఇస్తుందంటే మీరు ట్రాన్స్ఫార్మ్ అవుతారనమాట. మీరు ఈ person కోసం wait చేస్తే, ఈ పర్సన్ని కరెక్ట్గా మీరు అర్థం చేసుకుంటే కనుక మీరు చాలా ట్రాన్స్ఫార్మ్ అవుతారు. ఏదైతే మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారో, ఏదైతే డిప్రెషన్లో ఉన్నారో వాటన్నిటికీ కూడా మీకు ఆన్సర్స్ దొరుకుతాయి అన్నమాట. Because the మూన్తో మీరు చాలా హీల్ అవ్వాలి. First of all heal అయ్యి ఒక బ్యాలెన్స్ తీసుకొచ్చి అప్పుడు మీరు ట్రాన్స్ఫార్మ్ అవుతే కనుక డెఫినెట్గా న్యూ బిగినింగ్స్ అనేవి ఉన్నాయి. Because page of cups me person నుంచి మీకు ఒక చిన్న మెసేజో, కాలో, అపాలజీనో ఏదో ఒకటి మీ పర్సన్ నుంచి మీ దగ్గరికి వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో మెంటల్ క్లారిటీ అనేది మీకు అర్థమవుతుంది అన్నట్టు. Because ఇక్కడ మీరు డీల్ చేసే పర్సన్ చాలా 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 ప్రాక్టికల్ పర్సన్, ఒక అథారిటేటివ్ పర్సన్. ఈ పర్సన్ అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదనమాట. సో అలాంటి ఎనర్జీస్లో ఉన్న పర్సన్ని డీల్ చేయడం చాలా చాలా డిఫికల్ట్. అందుకనే మీరు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. బట్ ఈ పర్సన్ కనుక మీకు కరెక్ట్ అనిపిస్తే, ఈ పర్సన్ని మీరు డీల్ చేయగలను అనిపిస్తే కనుక డెఫినెట్గా యూనివర్స్ వెయిట్ చేయమనే చెప్తుంది. Because మీకు ప్యాషనేట్ బిగినింగ్స్ ఉన్నాయి. సో that మీకు ఒక రీబర్త్ అనేది ఈ లైఫ్లో వస్తుంది. ఈ సిచ్యువేషన్లో ఈ పర్సన్తో రీబర్త్ జరుగుతుంది. అది ఎప్పుడు జరుగుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హీల్ అవ్వాలి, అర్థం చేసుకోవాలి. అండ్ మీకు కొన్ని కొన్ని సీక్రెట్స్ అనేవి మీకు తెలుస్తాయి ఈ పర్సన్కి. సో అవి తెలిసినప్పుడు మీరు వాటిని హీల్ అయ్యి అప్పుడు బ్యాలెన్స్ తెచ్చుకోగలిగితే కనుక డెఫినెట్గా ఈ పర్సన్తో మీకు రియూనియన్ అవుతుంది. సో ఓవరాల్గా వెయిట్ చేయాలంటే మీకు వెయిట్ చేస్తే పాజిటివ్ రిజల్ట్స్ అండ్ మీరు ట్రాన్స్ఫార్మ్ అవుతారనమాట. Because the king of swords is nothing but చాలా ప్రాక్టికల్ పర్సన్. సో ఆ ప్రాక్టికల్ పర్సన్ని మీరు డీల్ చేయగలను అనుకుంటే కనుక డెఫినెట్గా మీకు సక్సెస్ వస్తుంది. మీ పర్సన్ నుంచి ఒక చిన్న కమ్యూనికేషన్, చిన్న అపాలజీ, చిన్న మెసేజ్, ఏదో ఒకటి, ఏదో ఒక గ్రోత్ అయితే డెఫినెట్గా ఉంటుందన్నమాట. So as per the cards అయితే మీరు వెయిట్ చేస్తే మీకు పాజిటివ్ రిజల్ట్సే వస్తాయి. So it depends on your situation. ఇక్కడ వచ్చిన మెసేజెస్ అయితే వెయిట్ చేయమని చెప్తున్నాయి. మీరు మీ పర్సన్ కరెక్ట్ అనుకుంటే వెయిట్ చేయొచ్చు, లేదా మూవ్ ఆన్ అవ్వచ్చు. So it depends on your manifestation. మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తారో అదే మీ లైఫ్లోకి వస్తుంది. సో మేనిఫెస్ట్ చేసేటప్పుడే జాగ్రత్తగా మేనిఫెస్ట్ చేయండి. Because మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తారో అదే యూనివర్స్ ఇస్తా అని చెప్తున్నారు. సో అందుకని కేర్ఫుల్గా ఆలోచించి ఒక స్టెప్ తీసుకోండి, ఓకేనా? సో అదొచ్చేసి మీకు యూనివర్స్ నుంచి మెసేజ్, ఇంకా గైడెన్స్ కూడా చూద్దాము. మరి యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తారో. Universe, please tell me what is the guidance that you want to give to my collective.
What is the guidance, universe? What is the guidance? Eight of Wands, Nine of Pentacles, Eight of Cups. Okay. So ఇక్కడ and the Strength. So Eight of Cups, 8, Nine of Pentacles and the Strength and Eight of Wands. See 888. See Strength, Eight of Wands, Eight of Cups. So ఇక్కడ ఏంటి అంటే మీరు చాలా చాలా కమ్యూనికేటివ్గా ఉండాలి ఈ పర్సన్తో. అండ్ ఆల్సో ఈ పర్సన్తో జరిగిన పాస్ట్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, పాస్ట్ డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ మీరు పాస్ట్లోనే వదిలేసి వాటన్నిటినీ అక్కడ పక్కన పెట్టేసి ఫ్యూచర్ కోసం మీరు ముందు అడుగు వేస్తే కనుక డెఫినెట్గా మీకు పాజిటివ్ గ్రోత్ అనేది వస్తుంది. సో యూనివర్స్ గైడెన్స్ ఏంటి అంటే మీకు ఒక పాజిటివ్ గ్రోత్ కావాలి అంటే బీ కమ్యూనికేటివ్, చాలా కమ్యూనికేటివ్గా ఉండండి మీ పర్సన్తో, ప్యాషనేట్ న్యూ కమ్యూనికేషన్ చేయండి. దానివల్ల మీరు చాలా చాలా స్టెబిలిటీ చూస్తారు మీ లైఫ్లో. అండ్ ఆ కమ్యూనికేట్ చేసేంత స్ట్రెంగ్త్ మీరు తెచ్చుకోండి. ఆ స్ట్రెంగ్త్తో కనుక మీరు కమ్యూనికేట్ చేస్తే డెఫినెట్గా మీకు చాలా చాలా అబండెన్స్ వస్తుంది, చాలా గ్రోత్ చూస్తారు మీరు ఈ రిలేషన్షిప్లో, చాలా పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీకు వస్తాయి. సో మీరేంటి అంటే పెయిన్ఫుల్ ఎనర్జీస్తో అలా బాధపడుతూ ఉండకుండా హీల్ అయ్యి ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ ప్యాషనేట్గా ఒక కమ్యూనికేషన్ లెవెల్స్ కనుక ఇంక్రీజ్ చేస్తే మీకు స్టెబిలిటీ వస్తుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో అదనమాట యూనివర్స్ గైడెన్స్ మీకు ఈ సిచ్యువేషన్లో. మరి చూద్దాం ఏంజిల్స్ మెసేజెస్ ఏంటో మీకోసం. So angels, please tell me what are your messages you want to give to my collectives. So angels, please tell me, angels, please tell the message for my collective universe in this situation. Me guidance చెప్పండి angels. Success, beautiful. Improving health. Listen to your intuition. See, me intuition మీకు ఏం చెప్తుందో అది వినండి. దానివల్ల మీరు ఇంట్యూషన్ని కరెక్ట్గా ఫాలో అయితే, ఇంట్యూషన్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నట్టు కనుక మీరు ఫాలో అయితే డెఫినెట్గా మీకు సక్సెస్ వస్తుంది. అండ్ ఆల్సో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కనుక వ్యూవర్స్ ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళకి హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అని కూడా యూనివర్స్ చెప్తున్నారు. సో మీ సిచ్యువేషన్ ఓవరాల్గా ఒక మంచి పాజిటివ్ ఇంప్రూవ్మెంటే కనిపిస్తుంది. సో మీ ఇంట్యూషన్ని మీరు బిలీవ్ చేయండి, ట్రస్ట్ చేయండి, లిజన్ చేయండి. అంటే మీ ఇంట్యూషన్ మీకు ఏం చెప్తుందో అది ఫాలో అవ్వండి. దానివల్ల మీకు డెఫినెట్గా సక్సెస్ వస్తుంది, ఆ బిగ్ సక్సెస్ వస్తుంది. సో పాజిటివ్గా ఉండండి. అండ్ ఆల్సో ఎవరైతే హెల్త్ ఇష్యూస్ వల్ల బాధపడుతున్నారో వాళ్ళకి హెల్త్ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. So no need to worry about it. ఓకేనా? సో ఇదొచ్చేసి ఏంజల్ మెసేజ్ మీకోసం.
అండ్ ఇది వచ్చేసి ఓవరాల్ మన వీడియో. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను ఎప్పుడు వీడియో పెట్టగానే అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఏ వీడియోస్ కూడా మీరు మిస్ అవ్వరు, ఓకేనా? అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకుని కాంటాక్ట్ అవ్వండి. Okay, and personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.